అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన తిక్కారెడ్డి గారి వైపు వెన్నుపోటు పొడిచారని ఒక ప్రధానమైన మాటలైతే సర్క్యులేట్ అవుతున్నాయి. దానికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పుకుందాం. వాళ్ళు ఎవరో కూడా ప్రజలు ఎవరు అనుకుంటున్నారో ఆ విషయాన్ని కూడా మీకు చెప్తాను. బాహుబలి సినిమా ప్రతి ఒక్కరు చూసింటారు. బాహుబలి సినిమాలోన బాహుబలిని కట్టప్ప ఎందుకు వెన్నుపోటు పొడిచారు అనే ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది కదా, అదే క్వశ్చన్ మార్కే మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు వచ్చింది. ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా వాళ్ళే చెప్పారు. సరే, గతంలోన రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, తర్వాత పదవుల విషయంలో అయితేనేమి వెన్నుంటి ముందుండి నడిపించి పదవులు ఇప్పించి ఆర్థికంగా ఎదిగి తర్వాత ఆయనకే అన్నం పెట్టిన చేతికే సున్నం పెట్టారు. ప్రధానంగా మంత్రాలయం టీడీపీ టికెట్ రాకపోవడానికి కారణం నరవ రమాకాంత్ రెడ్డి గారని మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు ఆరోపిస్తున్నారు. సరే, ఇది నిజమా అబద్ధమా అన్నది తర్వాత మనం చర్చించుకుందాం. ముందుగా ఈ పెద్దకడబూరు మండలానికి చెందిన నాయకుడు రమాకాంత్ రెడ్డి గారు. సరే, రమాకాంత్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాలుగా టీడీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు, తిక్కారెడ్డి గారికి కూడా ముఖ్య నాయకుడు, ముఖ్య అనుచరుడు. కానీ ఈయన ఎందుకు తిక్కారెడ్డి గారికి వెన్నుపోటు పొడిచారు అని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? ఇంకొక విషయం, తిక్కారెడ్డి గారిపైనే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి రాఘవేందర్ రెడ్డికి వెన్నుపోటు పొడవడా అని ఒక క్వశ్చన్ మార్క్. ఇది ఈ నియోజకవర్గంలోన జరుగుతున్న చర్చ. సరే, ఒక్కసారి రమాకాంత్ రెడ్డి గారి రాజకీయ జీవితం చూసుకున్నట్లయితే ఆయన రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి టీడీపీ వాదులం మేము, టీడీపీ పార్టీకి కట్టుబడి ఉన్నాం, టీడీపీ పార్టీనే అనుసరిస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు. సరే, టీడీపీ పార్టీ నాయకుడే అయినా టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తే. అదే పెద్దకడబూరు మండలంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదివేల మెజార్టీ ఎందుకు వచ్చింది? ముఖ్యమైన మండల నాయకుడు మండల హెడ్ క్వార్టర్ లో ఉన్నప్పుడు ఈ షేర్ అనేది ఎందుకు వైఎస్ఆర్సీపీకి ట్రాన్స్ఫర్ అయ్యింది అన్నది క్వశ్చన్ మార్క్. సరే, ఆయన సొంత గ్రామంలోనే పంచాయతీ ఎన్నికల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది గెలిచింది. ఆ గెలిచిన విషయం ఓకే. ఇంకొక విషయం హాస్యాస్పదంగా ఉంది. సొంత వార్డులోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఈ మండల నాయకుడిపై ప్రజలకు ఎలాంటి ప్రేమ ఉందో అన్నది ఇక్కడ పూర్తిగా మనకు అర్థమవుతుంది. సరే, ఈయనకు ముఖ్యంగా నలుగురు అనుచరులు ఉన్నారు. వాళ్ళ పేరు మనం ఒకసారి చర్చించుకుందాం. మీ సేవ అంజినయ్య, ఇంకొక వ్యక్తి వచ్చేసి కురువ మల్లికార్జున, తర్వాత కోడిగుడ్ల ఏసేబు, తర్వాత తన ముఖ్య అనుచరుడైన బొగ్గుల నర్సన్న. వీళ్ళు రమాకాంత్ రెడ్డికి ముఖ్య అనుచరులు. టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు వెళ్ళాలన్నా, పార్టీ మీటింగులకు వెళ్ళాలన్నా, ఎక్కడైనా వెళ్ళాలన్నా సరే ఈ నలుగురు ఆయన కారులో ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా ఉండాల్సిందే. సరే, ఉన్నారు వీళ్ళు నలుగురు. సరే, పార్టీ సీనియర్ నాయకులు అని చెప్పుకునే వీళ్ళు టీడీపీ పార్టీని ఎందుకు గెలిపించలేదు? సర్పంచ్ ఎన్నికల్లో ఈయన తరపున పోటీ చేసిన వ్యక్తులు గెలిచిన దాఖలాలు లేవు. ముఖ్యంగా సొంత సామాజిక వర్గానికి చెందిన రెడ్డి సామాజిక వర్గం ఈయన వెంట లేరు. దానికి ప్రధాన కారణం అక్కడ వినిపిస్తున్న విషయం ఏమిటంటే, ఈయన ఒక్కడే రాజకీయంగా ఎదగాలి, ఈయన ఆధిపత్యమే మండలం మొత్తం చలాయించాలి, నేనే అంత, రమాకాంత్ రెడ్డి అంటేనే పెద్ద కడబూరు, పెద్ద కడబూరు అంటేనే రమాకాంత్ రెడ్డి అనే విధంగా చలాయించాలని చూస్తున్నారు. అందుకు సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఈయన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. టీడీపీ పార్టీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు మండలంలో నిర్వహించాలంటే టీడీపీ పార్టీకి సంబంధించిన సమావేశ మందిరము లేదు. అంటే పార్టీ ఆఫీసు ఇంతవరకు ఎందుకు అక్కడ ఏర్పాటు చేయలేదు? ఏదున్నా సరే మా ఇంటి దగ్గరే సమావేశాలు ఏర్పాటు చేస్తామన్న అంటున్నారు. ఏదైనా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఆయన సొంత ఇంట్లోనే ఏర్పాటు చేస్తున్నారు. ఆయన ఇంట్లోకే రావాలి, ఆయన దగ్గరకే రావాలి, ఆయన ఎక్కడుంటే అక్కడికి రావాలి అన్న విషయం నియోజకవర్గం మొత్తం, ముఖ్యంగా పెద్ద కడబూరు మండలం మొత్తం ఆరోపిస్తున్నారు ప్రజలు. అలాగే ఈ పెద్ద కడబూరు మండలంలోన మండల హెడ్ క్వార్టర్స్ అయిన హెడ్ క్వార్టర్లోనే ఇంతవరకు రమాకాంత్ రెడ్డి గారు ఎందుకు పోటీ చేయలేదు? సర్పంచ్ ఎన్నికలైతేనేమి పోటీ చేయలేదు. ఈయన తరపున పోటీ చేసిన వ్యక్తులు ఇంతవరకు గెలిచిన దాఖలాలు లేవు. సరే, ఎందుకు ఈయన నామినేటెడ్ పోస్టుల వైపే మొగ్గు చూపుతున్నాడు? ఇట్లా పోటీ తత్వాన్ని కోరుకునే పోటీ చేసే పదవుల వైపు ఎందుకు మొగ్గు చూపడం లేదంటే ఇది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు.
ఈయనకు ఏదైనా పార్టీ మీటింగ్లు ఒక మంత్రాలయం నియోజకవర్గంలో పెడితే ఆ మంత్రాలయం నియోజకవర్గానికి కూడా తరలి వచ్చే కార్యకర్తలు పల్లెల నుంచి వస్తారు తప్ప ఈయన సొంత పెద్దకడబూరు మండలం నుంచి ఒక్కరు రారు అని ప్రజలు అక్కడ చెప్తున్నారు. సరే, ఈయన పైన ఎంత నెగిటివిటీ ఉంటే ప్రజలు ఇలాంటి ఆరోపణలు ఇలాంటి విషయాలు చెప్తారో మనం ఇక్కడ పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే, టీడీపీ పార్టీలోన రాబిన్ శర్మ టీం వచ్చి పెద్దకడబూరు మండలంలో సర్వే చేసినప్పుడు రాబిన్ శర్మ టీం అనేది టీడీపీ పార్టీ నుంచి రమాకాంత్ రెడ్డిని సస్పెండ్ చేయాలి అని అన్నప్పుడు రమాకాంత్ రెడ్డిని సస్పెండ్ చేసేటప్పుడు తిక్కారెడ్డే కాపాడుకుంటూ వచ్చారు. సరే, తిక్కారెడ్డి కాపాడుకుంటూ వచ్చి ఆ పదవిని మళ్ళీ నీకే అప్పచెప్పారు. సరే, అందుకు కూడా తిక్కారెడ్డి హనుమంత్ రెడ్డికి ఇస్తారేమో అని భయపడి ముందు నుంచి అలక ఓలి తరువాత మీరు అదే పదవిని చేజెక్కించుకున్నారని ఇక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇంకొక పాయింట్, సొంత మండల హెడ్ క్వార్టర్లోనే ప్రజలు నీ రమాకాంత్ రెడ్డి గారి వైపు పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు, పూర్తి అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే అక్కడ ప్రజలు మొగ్గు చూపుతున్నారు అని ఇక్కడ ఈ మండలంలో వినిపిస్తున్న మాట. ముఖ్యంగా ఈయన మండల నాయకుడు అని చెప్పుకునే వ్యక్తి పెద్దకడబూరు మండలంలో ఇరవై ట్వంటీ ప్లస్ అబోవ్ విలేజెస్ ఉంటాయి. ట్వంటీ ప్లస్ అబోవ్ విలేజెస్ లోన ఉండే నాయకులతోన సరైన సత్సంబంధాలు లేకపోవడం వలన ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది గెలిచింది. అలాగే ఎందుకు ఈయన పైన పూర్తిగా వ్యతిరేకతతో ఉన్నారంటే, ప్రతి గ్రామం నుంచి సర్పంచ్ అయినా సరే, ఆ గ్రామ నాయకులైనా సరే, ఆ నాయకులు కూడా పూర్తిగా మండల స్థాయిలో ఎదగనివ్వడం లేదని ఈ మండలంలో పెద్ద చర్చ జరుగుతుంది. అలాగే తిక్కారెడ్డి గారికే అన్నం పెట్టే చేతికి సున్నం పెట్టారు, అలాంటి వ్యక్తినే మోసం చేశారు, అలాంటిది రాఘవేందర్ రెడ్డికి మోసం చేయకుండా ఉంటారా అని ఇక్కడ ప్రజలు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఎందుకంటే గతంలోన అనేక రకాలుగా అనేక విషయాల్లోన ఇబ్బందులు పడుతున్నా తిక్కారెడ్డి సొంత మనిషిలాగా చూసుకొని ఆయనను ఆదరించి, ఆయనను ఒక వ్యక్తిగా ఆదరించి తర్వాత ఆయన సమస్యలు పరిష్కరించి ఆయన టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ అవుతున్న సమయంలో కూడా వెన్నుంటే వెన్నుండి కాసి ధైర్యం చెప్పి ఆ పదవిని కాపాడిన వ్యక్తి తిక్కారెడ్డి. అలాంటి వ్యక్తికే వెన్నెపోటు పొడిచారు అని ఆరోపిస్తున్నారు. అలాంటిది రాఘవేందర్ రెడ్డికి పొడవకుండా ఉంటారా అన్నది ఈ నియోజకవర్గ ప్రజలు చర్చ. ఏది ఏమైనా సరే తిక్కారెడ్డి అంతమందితో కలుపుకొని సత్సంబంధాలు మెయింటైన్ చేసుకొని అందరినీ కలిసిపోయి ముందుకు తీసుకోపోయిన వ్యక్తికే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అలాంటిది ఇప్పుడు రాఘవేందర్ రెడ్డికి ఎలాంటి ఎదురు దెబ్బ తగులుతుందో, ఎలాంటి అనుకూల పవనాలు వీస్తాయో ఎన్నికల వరకు ఆగాల్సి ఉంది. పెద్దకడబూరు మండల నాయకులమని చెప్పుకునే వీళ్ళు టీడీపీ పార్టీ రాఘవేందర్ రెడ్డికి ఏ మెజార్టీ తెస్తారో ఇక్కడ అర్థమైపోతుంది. ఎందుకంటే వీళ్ళపైన ఇక్కడ ప్రజలు, స్థానిక నాయకులు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు. ఈ మండల నాయకుడితో టీడీపీ పార్టీకి ఎన్ని ఓట్లు మెజార్టీ తెస్తారో, ఎన్ని ఓట్లు మెజార్టీ తీసుకొస్తారో అన్న ఎలక్షన్ల తర్వాత డిసైడ్ అవుతాయి. అంతవరకు మనం వేచి చూడాల్సి ఉంది.